భౌతిక సుఖాలు వదిలి సన్యాస జీవితాన్ని గడపాలనుకున్న ఒక మిలీనియర్ జంట తమకున్న యావదాస్తిని ప్రజలకు పంచిపెట్టారు. రెండేళ్ల క్రితం వారి కుమార్తె, గతేడాది వారి కుమారుడు కూడా భౌతిక సుఖాలు త్యజించి సన్యాస జీవితాన్ని ప్రారంభించారు. ఇప్పుడు అదే బాటలో వీరు అడుగు వేశారు. తాము సంపాదించిన రెండు వందల కోట్ల రూపాయలను ప్రజలకు పంచిపెట్టేశారు. గుజరాత్లోని హిమ్మత్ నగర్కు చెందిన నిర్మాణ రంగ వ్యాపారి భావేష్ భండారి, ఆయన భార్య ఆధ్యాత్మిక జీవనం గడపాలని నిర్ణయించుకున్నారు. అందుకోసం బంధాలు తెంచుకొని ఆస్తులను వదులుకున్నారు. సన్యాసులుగా మారుతున్న సందర్భంగా యాత్ర నిర్వహించారు. రథంలా అలంకరించిన పెద్ద ట్రక్ పై భావేష్ దంపతులు వధూవరుల్లా అలంకరించుకుని నిల్చున్నారు. ముందు బ్యాండ్ మేళంతో డ్యాన్సులతో రథం సాగుతుండగా పైనున్న దంపతులు ప్రజల్లోకి దుస్తులు, కరెన్సీ నోట్లు విసిరారు. దాదాపు నాలుగు కిలోమీటర్లతో పాటు యాత్ర సాగింది. దుస్తులు, డబ్బులే కాదు, తమ మొబైల్ ఫోన్స్, ఏసీలను కూడా దానం చేశారు. ఫిబ్రవరిలోనే తమ వస్తువులను విరాళమిచ్చేసిన భావేష్ దంపతులు ఈ నెల ఇరవై రెండున కుటుంబ సభ్యులతో బంధాలను తెంచుకొని సన్యాస జీవితంలోకి మారుతున్నారు. ఆ తర్వాత కాళ్లకు చెప్పులు కూడా లేకుండా దేశమంతా పర్యటిస్తారు. వారి వద్ద ఇకపై మిగిలేవి ధవల వస్త్రం, భిక్షా పాత్ర, చీపురు మాత్రమే. ముగింపు వేడుకల్లో ఈ దీక్షార్థులు తమ జుట్టు కత్తిరించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏడాదికి రెండుసార్లు తమ తల వెంట్రుకలను ఒక్కొక్కటిగా లాగి తొలగించుకోవాల్సి ఉంటుంది. దీనిని క్లెసోచన్గా పిలుస్తారు. జైన సన్యాసులు తమ శారీరక నొప్పిని జయించడాన్ని ఇది సూచిస్తుంది. భావేష్ దంపతుల పంతొమ్మిదేళ్ల కుమార్తె రెండు వేల ఇరవై రెండులో, పదహారేళ్ల కుమారుడు రెండు వేల ఇరవై మూడులో సన్యాసాన్ని స్వీకరించారు. కాగా మల్టీ మిలీనియర్ అయిన ఒక వజ్రాల వ్యాపారి, ఆయన భార్య కూడా జైన సన్యాసులుగా మారారు. అంతకుముందే వారి కుమారుడు కూడా అదే మార్గాన్ని ఎంచుకున్నారు.